విజయవాడలోని డాక్టర్ NTR ఆరోగ్య విశ్వవిద్యాలయం 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి BSc nursing మరియు Bachelor of Naturopathy and Yogic Sciences BNYS కోర్సులలో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్లను విడుదల చేసింది. అర్హత సాధించిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని రిజిస్ట్రార్ డాక్టర్ వి రాధికారెడ్డి తెలిపారు. BSc nursing ప్రవేశాలు 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి BSc nursing కోర్సులో కాంపిటెంట్ అథారిటీ కోటా సీట్ల కోసం APNCET 2025లో అర్హత సాధించిన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అభ్యర్థులు ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి సెప్టెంబర్ 4 సాయంత్రం 7 గంటల వరకు ఆన్లైన్లో తమ సర్టిఫికెట్లను అప్లోడ్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. BNYS ప్రవేశాలు. అదేవిధంగా Bachelor of Naturopathy and Yogic Sciences BNYS కోర్సులో కాంపిటెంట్ అథారిటీ కోటా సీట్ల కోసం అర్హత కలిగిన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. అభ్యర్థులు ఆగస్టు 28 ఉదయం 11 గంటల నుంచి సెప్టెంబర్ 5 మధ్యాహ్నం 3 గంటల వరకు తమ స్కాన్ చేసిన ఒరిజినల్ సర్టిఫికెట్లను అప్లోడ్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు https://drntr.uhsap.in అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చని విశ్వవిద్యాలయం తెలిపింది. అప్లికేషన్ల కోసం హిందూపూర్లోని ధనలక్ష్మి రోడ్డులో ఉన్న జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.